కైలాస్.
ఓం నమః శివాయ అండి.
దగ్గర పెట్టు సురేష్,
కోటిలింగ మహాశైవ క్షేత్రంలో రెండవ భాగంగా మంత్రక్షేత్రం. ఈ మంత్రక్షేత్రంలో దీన్ని కైలాసధామం అని కూడా పిలుస్తారు. ఈ మంత్రక్షేత్రంలో వచ్చి ప్రధానంగా త్రిపురాంతకేశ్వర స్వామివారు, బాలా త్రిపుర సుందరి అమ్మవారు, వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారు, అలాగే చంద్రమౌళేశ్వర స్వామివారు, అర్ధనారీశ్వర స్వామివారు ఈ క్షేత్రంలో దర్శనమిస్తారు.
దగ్గర పెట్టు ఇంకా.
ప్రధానంగా ఈ క్షేత్రంలో ముప్పై రెండు వినాయక దేవతలు ఉన్నారండి. ఈ ముప్పై రెండు వినాయక దేవతలు కూడా ప్రతి ఒక్క నామానికి సంబంధించి ఒక్కొక్క వినాయకుడిని ప్రతిష్ఠ చేయడం జరిగింది. పదహారు మంది కుమారస్వామి వారు ఉన్నారు. పదహారు మంది కుమారస్వామి వారు కూడా ఒక్కొక్క నామానికి ఒక్కొక్క స్వామివారిని ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఇక్కడ సహస్రలింగం అనేది మీకు దర్శనమిస్తుందండి. ఈ సహస్రలింగం వచ్చేసి ఒక్కొక్కటి వెయ్యి లింగంతో సమానం. అలా వెయ్యి లింగాలు ఉన్నాయండి. ఒక శివలింగం వచ్చేసి వెయ్యి లింగంతో సమానం. ఆ శివలింగం వెయ్యి లింగాలు ఇక్కడ ప్రతిష్ఠ చేయబడ్డాయి. ఈ ప్రతిష్ఠ చేసిన శివలింగాలు కూడా మన శివస్వామి వారు ప్రతి ఒక్క అమరావతికి చెందిన ప్రతి ఒక్క గ్రామానికి ఒక్కొక్క శివలింగాన్ని ఇచ్చి ఆ క్షేత్రంలో నలభై ఒక్క రోజు కార్యక్రమాలు చేయించి ఆ కార్యక్రమాల తర్వాత మహాశివరాత్రి పర్వదినాన ప్రతి ఒక్క గ్రామ భక్తులు కూడా ఈ శివలింగాన్ని తీసుకువచ్చి ఇక్కడ ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఇక్కడ ప్రాముఖ్యత ఏంటంటే ప్రతిరోజు కూడా అష్టోత్తర బాణలింగం, అలాగే నాగశిల ప్రతిష్టలు, అష్టోత్తర బాణలింగ ప్రతిష్టలు భక్తుల చేత స్వయంగా చేయబడతాయి. ప్రతినిత్యం ఈ క్షేత్రంలో శివలింగ ప్రతిష్టలు చేసుకునే అవకాశం ప్రతి ఒక్క భక్తుడికి కూడా శివస్వామి వారు కల్పించారు. ఇక్కడ చూస్తున్నటువంటి శివ త్రిపురాంతకేశ్వర స్వామి వారు కూడా సహస్రలింగంతో ఉన్నారండి, వెయ్యి లింగాలు అన్నమాట. ఈ క్షేత్రంలో ప్రతి ఒక్కరికి కూడా ప్రతిష్ఠ చేసుకునే భక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి నిత్యం ఉదయం అభిషేకం చేసి తర్వాత వాళ్ళ చేతుల మీదుగానే ప్రతిష్ఠ అనేది జరిపిస్తామండి. కోటి లింగంలో ఒక శివలింగం ప్రతిష్ఠ చేసుకునే అవకాశం ప్రతి ఒక్క భక్తులకి కూడా ఒక పుణ్య పుణ్యదాయకం అనేది మన అభిప్రాయం. చాలామంది భక్తులు అలాగే చెప్తూ ఉంటారు. అదేవిధంగా ఇక్కడ ఉన్న వినాయకులు కూడా ఎవరైనా దాతలు భక్తులు ప్రతిష్ఠ చేసుకోవాలి అనుకునే వాళ్ళు ఎవరైనా ఉన్నా వాళ్ళు వచ్చి మనం ఒక ఆలయం ప్రతిష్ఠ చేసుకోవాలి అన్న వాళ్ళు ఉంటే వచ్చి ప్రతిష్ఠ చేసుకోవచ్చు. ఇక్కడ శివలింగాలు కూడా ప్రతిష్ఠ చేసుకునే కాకుండా స్ఫటికలింగంతో కూడా ప్రతిష్ఠ చేసుకోవచ్చు.